chinthachiguru ప్రతి సంవత్సరం తినాలండి, ఆరోగ్యానికి మంచిది. మార్కెట్లోకి జూన్, జూలై, ఆగస్టు వరకు వస్తుంది. తప్పకుండా సంవత్సరానికి ఒకసారి తినాలి ఈ chinthachiguru తెచ్చుకొని. chinthachiguru శనగపప్పు కర్రీ చేసుకుందాం కూర. ఈ ఇప్పుడు ఈ కప్పులో ఒక కప్పు chinthachiguru అయితే దీనిలో సగం శనగపప్పు నానబెట్టాను. ఇప్పుడు ఇది ఉడికించుకుందాం. ఒక కుక్కర్లో ఉడికిచ్చేద్దాం. ఈ గ్లాసులో సగం pappu పోసాను, ఒక గ్లాసు నీళ్ళు పోస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇది మూత పెట్టి ఉడికిద్దాం. రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికిద్దాం. శనగపప్పు ఉడికిపోయింది. ఇప్పుడు కర్రీ తాలింపు వేసుకుందాం. స్టవ్ మీద ఒక వెజల్ పెట్టి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసాను. జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిగడ్డ, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా నూనెలో కొంచెం మంచిగా వేగిన తర్వాత కొంచెం పసుపు. ఇప్పుడు ఇందులో ఈ chinthachiguru వేసుకోవాలి. కడిగి పెట్టుకున్న chinthachiguru. ఇందులో పప్పులు పోపులలో వేసుకునే అవసరం లేదు, అల్లం వెల్లిపాయ కూడా అవసరం లేకుండానే బాగుంటుంది ఇది chinthachiguru pappu. కలిపేసి మూత పెట్టుకోవాలి. కొంచెం ఉడికినాక అప్పుడు pappu వేసుకోవాలి. మూత తీసి చూద్దాము. చక్కగా నూనెలో ఉడికిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఉడికించిన pappu కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, ఈ పప్పులోకి సరిపడా మీరు తినేంత కారం, ఉప్పు, ధనియాల పొడి వేసుకొని ఇదంతా కలపాలి. చక్కగా కలుపుకోవాలి, మొత్తం అంతా కలిసేటట్టు ఉప్పు, కారం, జీలకర్ర పొడి అన్నీ. ఇప్పుడు ఇదంతా కలిపేసాను. మూత పెట్టేసుకుందాం. మూత తీసి చూద్దాము. చక్కగా chinthachiguru శనగపప్పు సూపర్గా ఉడికింది. మంచిగా నూనెలో వేగింది. దింపేసుకోవడమే. కొంచెం కొత్తిమీర వేసాను, మళ్ళీ దింపేస్తాను. chinthachiguru pappu రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకోండి.